హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. Welcome back to Itlusravanisuresh channel అండి. అలాగే ఇవాళ మన వీడియో ఏంటంటే ఇక్కడ వచ్చి ఫ్రిడ్జ్ క్లీన్ అయితే చేసుకున్నానండి. ఒక రకంగా చెప్పాలంటే ఫ్రిడ్జ్ టూర్ అయితే చేస్తున్నాను ఇవాళ. సింపుల్గా చిన్న ఫ్రిడ్జ్, సామ్సంగ్ ఫ్రిడ్జ్ అండి. చాలా చిన్న ఫ్రిడ్జ్లో నేను ఎన్ని వస్తువులు ఆర్గనైజ్ చేసుకుంటాననేసి అయితే చూపించేస్తున్నాను. ఆల్రెడీ ట్రేస్ అన్నీ తీసేసి వాష్ చేసి పెట్టుకునేసాను. ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. జస్ట్ ప్లెయిన్ వాటర్తోనే నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత డోర్కున్న ట్రేస్ కూడా అన్నీ పెట్టేసుకునేసి ఇట్లా వచ్చేసి ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదండి, అట్లా న్యూస్ పేపర్ అయితే వేసి పెట్టేసుకుంటాను నేను. అది ఎందువల్ల అంటే ఇన్కేస్ ఏదైనా మనం పెట్టుకున్నప్పుడు పడినా ఆ న్యూస్ పేపర్ పైన పడుతుంది. ఇట్లా పిండి ఏదైనా పెట్టుకున్నప్పుడు ఏదైనా మిస్టేక్ పడితే ఆ పేపర్ పైన పడుతుంది. పడినప్పుడు మనం పేపర్ మటన్ చేంజ్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది ఫ్రిడ్జ్. నేనైతే ఇట్లనే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను. మీరు ఎలా చేసుకుంటారనేది కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే చూపిస్తున్నాను మీకు నేను ఎలా సెట్ చేసుకున్నాను చూడండి. ప్రతి ఒక్క దీనికి న్యూస్ పేపర్ నీట్గా ఒక 2 to 3 ఫోల్డ్స్లో వేసి కొంచెం మందంగా ఉండేటట్లు చూసుకొని ఇట్లా అన్నీ వేసేసుకుంటాను. అలాగే వాటర్ బాటిల్ ఉన్న ర్యాక్లో వచ్చేసి వాటర్ బాటిల్ అన్నీ నీట్గా ఫిక్స్ చేసి పెట్టుకునేస్తాను. చాలా అంటే చాలా డేస్ ఇట్లా నేను ఫ్రెష్గా ఉంటుంది. డోర్ ఓపెన్ చేయగానే చాలా క్లీన్గా కూడా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఎలా ఉంటుందని కూడా మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. అలాగే చూసేసేయండి నేను ఎలా సర్దుకున్నాను. ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఒకసారి ఒక లుక్ వేసేసుకోండి. నేను ఎట్లా సర్దుకుంటాను అనేది కూడా ఒక్కొక్కటి మీకు సింపుల్గా అయితే చూపించేస్తాను. చూడండి, అన్ని బాక్సుల్లో వేసేసుకొని నీట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ సైడ్లో ఎగ్స్ ట్రేస్ అన్నీ నీట్గా వాష్ చేసుకొని అన్నీ సర్ది పెట్టేసానండి. వాటర్ బాటిల్, పిండి, రవ్వ అలాంటివన్నీ ఆల్మోస్ట్ కొద్ది కొద్దిగా ఏదైనా మిగిలినవంతా వాడేస్తుంటాను. కొద్ది ఎక్కువ క్వాంటిటీ ఉండేటి మాత్రం ఫ్రిడ్జ్లో పెడుతుంటాను. ఒకసారి మీరు కూడా చూసేసేయండి. బాలామృతం పిండి, పాల ప్యాకెట్లు అన్నీ ఇక్కడ ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్రిడ్జ్ టూర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూసేసాను. డీ ఫ్రిడ్జ్ అండి. డీ ఫ్రిడ్జ్లో ఏముండవు, ఐస్ క్రీమ్లు అంతా ఏం పెద్దగా కొని మేము స్టోరేజ్ అయితే ఏం చేయము. అలాగే ఇక్కడ వచ్చేసి మీగడ ఒక ఎక్స్ట్రా ఐస్ క్రీమ్ బౌల్ అయితే ఉన్నది, అది వచ్చేసి పైన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చి పాలు కూడా సైడ్లో పెట్టుకున్నాను నేను. అలాగే టమోటాలు ఒక బాక్స్లో, చిల్లీ ఒక బాక్స్లో, అల్లం వెల్లుల్లి పేస్ట్ పై ఫైవ్ సెల్ఫ్లో అంతా ఇట్లా నీట్గా సర్దుకున్నాను. అలాగే కింద ట్రేలో వచ్చేసి ఫ్రూట్స్, కొద్దిగా ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఆల్మోస్ట్ ఎప్పటికప్పుడు తినేస్తుంటాము. ఇన్కేస్ ఏమన్నా కొద్దిగా 1-2 అట్లా ఉందనుకుంటే చిన్న బుట్లు అయితే వేసి పెట్టుకుంటాను. అలాగే ఇది వచ్చి పుదీనా అండి. పుదీనా కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఒకేసారి ఇట్లా పైన పేపర్ పెట్టి కింద ఒక పేపరు పైన ఒక పేపర్ పెట్టేసుకొని అట్లా పెట్టేసుకుంటాను. ఇట్లా పెట్టుకున్నారంటే 1 వీక్ 2 వీక్స్ దాకా కూడా కొంచెం ఫ్రెష్గానే అనిపిస్తుంది ఆకు, ఎటువంటి పాడవకుండా. మీరు కూడా ఇట్లానే ట్రై చేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్, అవి దేవుడి కోసం అనేసి ఫ్లవర్స్ ఒక బాక్స్లో వేసి పెట్టుకునేసాను. ఇక్కడ వచ్చి పికిల్స్, కొత్తిమీర, అలాగే కరివేపాకు, ఇడ్లీ పిండి, దోశ పిండిలు అట్లాంటివంతా ఈ ట్రేలో అయితే పెట్టుకునేసి ఉంటాను. చూసేసేయండి. అదే పైన బాక్స్ వచ్చి కరివేపాకు, కింద వచ్చి కొత్తిమీర, ఇట్లా నీట్గా అయితే అసలు ఆ ట్రేలో అయితే సర్దేసుకున్నాను. అలాగే అక్కడ వచ్చి కొద్దిగా చింతపండు, ఇంకేమన్నా మిగిలిన కారం పొడి, ధనియాల పొడి అట్లా ఏదైనా కొద్దిగా ఉందంటే కూడా అందులో పెట్టుకునేసాను. అలాగే లాస్ట్ ట్రేలో వచ్చేసి వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే ఆల్మోస్ట్ అన్ని కవర్లో పెట్టి పెట్టుకుంటానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను కాబట్టి అన్నీ పడేసేసాను, అందువల్ల అనేసి అట్లా పెట్టేసుకున్నాను. ఇక్కడ సైడ్లో చూసేసేయండి డోర్కున్నవి. ఇది వచ్చి సాఫ్రాను, కుంకుమ పువ్వు అంటాం కదండి, సాఫ్రాన్ అయితే ఒక 2 టైప్స్ ఉంది, అది వచ్చేసి పైన పెట్టుకున్నాను. అలాగే ఎగ్స్ కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెడుతుంటాను మ్యాక్సిమం. ఫ్రిడ్జ్లో ఇప్పుడైతే ఎగ్స్ అయితే ఖాళీ అయిపోయి ఉన్నాయి, అందువల్ల ఎంటీ ట్రే అయితే అక్కడ ఉంది. అలాగే కింద సెల్ఫ్లో వచ్చేసి వాటర్ బాటిల్స్, ఇంకా ఏమైనా స్వీట్స్ అట్లా ఏదైనా ఉంటే కూడా అందులోనే పెట్టేసుకుంటాం. అలాగే గులాబ్ జామును, ఇక్కడ అంగన్వాడీలో ఇచ్చిన పాల ప్యాకెట్లు అవంతా కూడా ఈ ట్రేలో అయితే పెట్టేసుకున్నామండి. ఒకసారి మీరు కూడా చూసేసేయండి. వాటర్ కూడా పెద్దగా స్టోర్ చేసుకొని మేము ఫ్రిడ్జ్ వాటర్ ఏం తీసుకోము. అలాగే ఇక్కడ అంగన్వాడీలో ఇచ్చిన బాలామృతం, అలాగే కొద్దిగా రవ్వ అవన్నీ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. సార్ అదే లాస్ట్ ట్రేలో వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేసుకుంటూ ఉంటానండి. ఇంతే సింపుల్, ఎక్కువ హడావిడి ఏమి ఉండదు, చాలా తక్కువ వస్తువులతోనే ఫ్రిడ్జ్ అంతా నిండిపోయి ఉంటుంది. ఒకసారి ఫైనల్ లుక్ ఎలా ఉందో ఒకసారి చూసేసాను. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to Itlusravanisuresh అని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much. Video నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.